ఏందయ్యా, నీకెన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాటినవా? తాగద్దు తాగద్దని చెప్తే మళ్ళీ తాగనీకే పోతున్నావు. నీ తాగుడు వల్ల మనకు పిల్లలు లేకపాయే, జల్లలు లేకపాయే. డాక్టర్ చెప్పిన విషయం మర్చిపోయినవా? నువ్వు తాగుడు బంద్ చేస్తేనే మనకు పిల్లలు అవుతారన్నారు. నువ్వు ఇట్లా తాగి తాగి నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటే నేనేం కావాలి? నువ్వు ఇట్లాగే తాగు, నేనేదో మింగి సత్తా.
నువ్వు బాధపడకే, నువ్వు బాధపడితే నేను చూడలేను. తాగను ఇక నుండి.
నేను నమ్మ.
నిజమే తాగా, నీ మీదొట్టే నేను ఇక నుండి తాగా, నువ్వు చెప్పినట్టే ఇంటా.
నువ్వు మంచిగుంటే అదే చాలు, పా లోపలికి.